హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ చేశాను, పప్పుచారు చేశాను. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి నేను చూసి మీకు చెప్తాను. మటన్ కర్రీ అంటే అండి కైమా అంటాం కదండి, కీమా, అలా చేసాము. కర్రీ అయితే కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మటన్ కర్రీలో నిమ్మకాయ పిండుకు తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు తిని తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్గా కారం కారంగా టేస్ట్ అయితే బాగుందా. ఇంకా కాంబినేషను పప్పుచారు చేశాను. కర్రీకి పప్పుచారుకి చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ కొంట నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను ఛానల్ పెట్టి మూడు సంవత్సరాలు అవుతుందా. ఎన్నో వీడియోలు పెట్టాను కానీ మంచి పేరు అయితే రాలేదు. పేరు కోసమే చూస్తున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే కదా నా వీడియోలు బాగా వస్తాయి, వ్యూస్ బాగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతాయని. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశతో నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. మటన్ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, చాలా బాగుంది. వైట్ రైస్, పప్పుచారు, కైమా కర్రీ అదిరిపోయింది కాంబినేషన్. నా వీడియో షేర్ చేయండి. లైక్ కొట్టట్లేదు, చూస్తున్నారు వదిలేస్తున్నారు, లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా రోజు రోజు నేను అప్లోడ్ చేస్తాను. ఎలా వచ్చిందో నాకైతే తెలియదు కదా, మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే.